Tollywood star hero mega power star Ram Charan ఈరోజు తెలుగు ఇండస్ట్రీలోనే అరుదైన గౌరవాలు దక్కించుకు రికార్డులు క్రియేట్ చేసుకుంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే ట్రిపుల్ ఆర్ సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ రేంజ్లో అవార్డులు సొంతం చేసుకున్నారు. గ్లోబల్ స్టార్ రేంజ్లో అభిమానులు సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా mega power star Ram Charan పేరు ప్రపంచవ్యాప్తంగా వినబడుతోంది. మరోవైపు లేటెస్ట్గా అరుదైన గౌరవాన్ని దక్కించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రఖ్యాత madame tussauds మ్యూజియంలో ఆయన మైనపు విగ్రహాన్ని ఆయనే ఆవిష్కరించుకుని రికార్డ్ క్రియేట్ చేశారు. దీంతో mega power star Ram Charan గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందించిన విషయం తెలిసిందే. తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు మరోసారి స్పందించారట రామ్ చరణ్ గురించి. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్ నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. గ్లోబల్ స్టార్ రేంజ్లో రామ్ చరణ్ ఈరోజు రాణిస్తున్నారు. రామ్ చరణ్ ప్రపంచం మెచ్చిన నటుడు, ఇది అందరికీ తెలుసు. ఆయనకి కాకపోతే ఎవరికి దక్కుతాయి ఇలాంటి గౌరవాలు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం Peddi సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాను వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకు.